ఓ ప్రత్యేక వ్యాపారం ఇప్పుడు జరుగుతుంది. కుర్రవాడు బైక్ తాకట్టు పెడితే 10,000, 20,000 10 రూపాయలు వడ్డీకి ఇస్తున్నారు. 10 రూపాయలు వడ్డీకి ఇచ్చి అధిక వడ్డీలతో చదువుతున్న కుర్రవాళ్ళ తాలూకా స్టూడెంట్స్ని వశపరుచుకొని వాళ్ళ గంజాయిని బానిసలు చేసేస్తున్నారు. టెక్కల్లో ఈ మధ్యకాలంలో దొరికిన గంజాయి చూడండి, టెక్కలపట్నంలో విచ్చలవిడిగా గంజాయి. విపరీతంగా గంజాయి వ్యాపారం టెక్కలి కేంద్రంగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పోలీసు ఎవరు కూడా దొంగతనాలు చేసినా పట్టుకోరు, ఒరిస్సా సారా అమ్ముకున్నా పట్టుకోరు. అధిక వడ్డీలకి అధిక వడ్డీలతో అప్పులిచ్చి ప్రజలకు హెరాస్మెంట్ చేసినా పట్టుకోరు. ప్రత్యేకించి గంజాయి విచ్చలవిడిగా టెక్కలపట్నంలో అమ్ముతుంటే, టెక్కలి గ్రామ పంచాయతీలో అమ్ముతుంటే, టెక్కల్లో టౌన్ చూసుకుంటే ఏ గ్రామం వెళ్ళినా దాన్ని అడిగే నాదుడే లేకుండా పోయింది. పూర్తిగా వన్ సైడ్. ఇది ప్రజలు గమనించమని, ప్రజలు తెలుసుకోమని, వాస్తవాన్ని ప్రజలు రోజు చర్చించుకుంటున్నారు. రౌడీ షీటర్లకు రాజ్యమేలింది. అచ్చెన్నాయుడు గారు వచ్చిన తర్వాత రౌడీ షీటర్లు ఇష్టారాజ్యంగా రాజ్యమేలుతున్నారు. గంజాయి, లిక్కరు, వడ్డీ వ్యాపారస్తులు రాజ్యమేలుతున్నారు. ఇది ఇక్కడ జరుగుతుంది. అతని శాఖ అయిన వ్యవసాయ శాఖకు సంబంధించి పండించిన రైతు పంటని గిట్టుబాటు ధర ఇవ్వక అధిక రేటుకు అమ్ముకోవచ్చు అని ధాన్యాన్ని, సన్నబియ్య ధాన్యాన్ని ఈవేళ రైతులు పండిస్తే కొనుబడి చేయక రైస్ మిల్లర్స్ అంతా కూటమిగా ఏర్పడి ధాన్యాలు లిఫ్ట్ చేయక గత సంవత్సరంలో వచ్చిన రేటు కూడా ఈ సంవత్సరం ఇవ్వకుండా ఇవన్నీ పత్రికలు రాస్తున్నా సరే మంత్రి గారికి కనిపించట్లేదు కంటికి.